Urinary infections ఉమెన్లో కామన్గా వస్తుంటాయండి, స్పెషల్గా ఆఫ్టర్ మ్యారేజ్. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్ కోర్స్ తర్వాత దాన్ని హనీమూన్ సిస్టైటిస్ అని కూడా అంటారు. కామన్గా ఎక్కువ మందికి urine infections వస్తాయి. తర్వాత వాటర్ ఎక్కువ తాగరు, at least 6 to 8 glasses per litre per day water తాగాలి. అదే సమ్మర్లో అయితే ఇంకెక్కువ, ఇంకో 1 లీటర్ ఎక్స్ట్రా నీళ్ళు తాగాలి. ఈ నీళ్ళు సరిగా తాగకపోవడంతో కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, urine infections. అందుకని వాటర్ ఎక్కువ తాగడం, urine infection వస్తే ఎర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వడం, యాంటీబయాటిక్స్ ఉంటాయి. తర్వాత యూరిన్ ఆల్కలైజర్స్ అని ఉంటాయి, urine alkalizing syrup, cranberry extract preparations, అవన్నీ తీసుకోవడం ద్వారా ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయొచ్చు. తర్వాత ప్రెగ్నెన్సీలో కూడా urine infections వస్తే ప్రీటర్మ్ డెలివరీ, నెలలు నిండకుండా కాన్పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకని ప్రెగ్నెన్సీలో కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషనే కాకుండా యాక్చువల్గా యూరిన్ కల్చర్ కూడా టెస్ట్ చేయిస్తాం. ఆ యూరిన్ కల్చర్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే దాన్ని ఎసిమ్టమాటిక్ బ్యాక్టీరియా అంటారు. అలా ఎసిమ్టమాటిక్ బ్యాక్టీరియా ఉంటే కూడా నెలలు నిండకుండా కాన్పులు కావచ్చు. సో అందుకోసం urine culture, urine examination, infection ఉంటే త్వరగా యాంటీబయాటిక్స్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం, వాటర్ ఎక్కువ తాగడం, ఇవన్నీ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో urine infections స్త్రీలలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. అది మ్యారేజ్ అయిన తర్వాత ఒకటి, తర్వాత మళ్ళీ ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్ ఒకటి, తర్వాత ఓల్డ్ ఏజ్లో మెనోపాజ్లో అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత హార్మోన్స్ తగ్గిపోయి, ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోయి వెజైనా, తర్వాత యురెత్రా ఎపిథీలియం ఉంటుంది, ఆ కణాలు అట్రఫీ అయిపోతాయి, ష్రింక్ అవుతాయి. ష్రింక్ అయిపోయి అక్కడ ఉన్న స్కిన్ డ్రై అయ్యి ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. సో మెనోపాజ్లో కూడా కామన్గా urine infections వస్తాయి. సో అటువంటప్పుడు జనరల్గా అయితే యాంటీబయాటిక్స్ ఇవ్వడము, వాటర్ ఎక్కువ తాగడము. తర్వాత మెనోపాజ్లో హార్మోన్స్ తగ్గుతాయి కాబట్టి హార్మోన్ ఆయింట్మెంట్స్ ఉంటాయి, ఈస్ట్రోజన్ ఆయింట్మెంట్స్ కూడా ఈ ఇన్ఫెక్షన్స్ మాటి మాటికి వచ్చినప్పుడు ప్రివెంట్ చేయడానికి ఈస్ట్రోజన్ ఆయింట్మెంట్స్ కూడా ఇస్తూ ఉంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.